ఈరోజు బంజారా తీజ్ మండలి అశోక్ నగర్ ఆధ్వర్యంలో క్రీడలో ప్రధాన కార్యదర్శిగా గెలిచినటువంటి మన రామచందర్ నాయక్ గారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా యొక్క బంజారా జాతికి రుణపడి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం.
అశోక్ నగర్ తీజ్ కమిటీ గారి ఆధ్వర్యంలో క్రీడ మన జిల్లా స్థాయిలో ఉన్న క్రీడా సంస్థకు ఏదైతే మనకు రియల్ ఎస్టేట్ సంస్థ ఉందో దానికి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన భారీ మెజార్టీతో ఎన్నికైన మన బంజారా ముద్దు బిడ్డ రామచంద్ర నాయక్ గారికి మా తీజ్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత ఇంకా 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 ముందు ముందుకు అధ్యక్షుడుగాను ఇంకా మంది ఎక్కువ పదవులు అనుభవించాలని చెప్పేసి కోరుకుంటూ మా తీజ్ కమిటీ తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. Thank you.
Teej committee అధ్యక్షులు మరి కార్బార్ గారికి, మళ్ళీ పెద్దలందరికీ, డాక్టర్ సాబ్ ఇక్కడ ఉన్న పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మన బంజారాలు ప్రతి విషయంలో ముందు ఉండాలి, ప్రతి దాంట్లో ఉన్నాం. రియల్ ఎస్టేట్ కానీ ప్రతి దాంట్లో ముందుండాలి. ఇంకా మనం ఏంటంటే ఒకరి దగ్గర చేయి చాపడం కాకుండా మనమే ఇంకొకరికి ఇచ్చేంత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నా. ఇంకోటి, మన జాతికి గౌరవం. మనం జాతి చెప్తే ఏదో మామూలు నుంచి వచ్చినాం కాబట్టి ఇక్కడ ఎస్టీ వాళ్ళంటే కామారెడ్డిలో రూమ్ రెంటు ఇవ్వడానికి కూడా ముందుకు రారు. అటువంటిది ఈరోజు ఇదే కామారెడ్డి పట్టణంలో 360 నుంచి 400 లోపు ఓన్ హౌజెస్ ఉన్నాయి ఎస్టీ వాళ్ళకు. ఎస్టీ వాళ్ళు కూడా దేంట్లో తక్కువ కాదు. ఎస్టీ వాళ్ళు కూడా పోటీ చేస్తారు. ఎస్టీ వాళ్ళు కూడా దేంట్లైనా పోటీ చేసి ముందుకు పోతారు అనే దానికి నేను ముందుకు వచ్చిన, మా వాళ్ళు కూడా సహకరించారు.
విజయ్ अच्छा।
నా విజయం కాదు ఇది, మా అందరి విజయం, మా మెరమయాడి విజయం, శివలాల్ బాపూది విజయం.
आपका अच्छा नहीं రియల్ ఎస్టేట్ ప్రధాన కార్యదర్శి సన్మానం.
మీ అందరి నమ్మకాన్ని నేను ముమ్ము చేయకుండా అందరి నమ్మకాన్ని నిలబెడుతూ ఈ సభ అందరికీ నమస్కారం, పేరు పేరున ధన్యవాదాలు.
భయం కంగ్రాచులేషన్.
Thank you.
ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన మా బంజారా ముద్దుబిడ్డ భూక్య రామచంద్ర నాయక్ గారికి మా తీజ్ కమిటీ, బంజారా తీజ్ కమిటీ కామారెడ్డి అశోక్ నగర్ మండల తీజ్ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న మీరు ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇంతకుముందు మనకు ఉపాధ్యక్షులు చిన్న చిన్న పదవులు ఇచ్చుకుంటూ సభ్యులుగా పదవులు ఇచ్చుకుంటూ పోయారు. ఈరోజు మీరు మీ ధైర్యాన్ని మెచ్చుకుంటూ మీరు ఏంటంటే ఇలా ప్రధాన కార్యదర్శి నుంచి ముందు ముందు అధ్యక్షుల పదవి చేయాలని కోరుకుంటున్నాము మా బంజారా తీజ్ కమిటీ తరపున. ఏంటంటే ఇక్కడ తీజ్ కమిటీని మీరు కూడా ముందుండి మాకు డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాం. జై హింద్, జై తెలుగు.